నెల్లూరు నగరంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు కోటి సంతకాల భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆత్మకూరు ఇన్ఛార్జి మేకపాటి విక్రమ్ రెడ్డిలతో పాటు నెల్లూరు పార్లమెంట్ వైఎస్సార్సీపీ పరిశీలకులు వెంకటరెడ్డి పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం వెంకటరెడ్డి ఒక్కసారిగా అస్వస్థతకు గురై రోడ్డుపై కుప్పకూలిపోయారు. ఇది గమనించిన వైసీపీ నేతలు వెంకటరెడ్డిని హుటాహుటిన నెల్లూరులోని జైభారత్ హాస్పిటల్కు తరలించారు. ఆసుపత్రిలో ఆయన్ని నేతలు పరామర్శించారు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.